బులెటిన్లో BreakingNews చూస్తున్నాం. శ్రీకాళహస్తి జనసేన పార్టీ మాజీ ఇన్ఛార్జ్ కోట వినూతన డ్రైవర్ శ్రీనివాసులు హత్య కేసులో సంచలన ట్విస్ట్ చోటు చేసుకుంది. కోట వినుత ఆమె భర్త చంద్రబాబు ప్రైవేటుగా ఉన్న వీడియోలు, ఆమెకు సంబంధించిన అసభ్యకర దృశ్యాలు పంపితే తనకు శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి 30 లక్షలు ఇస్తారని చెప్పారంటూ వినూతన డ్రైవర్ శ్రీనివాసులు గతంలో విడుదల చేసిన ఓ సెల్ఫీ వీడియో వెలుగులోకి వచ్చింది. అయితే తాజాగా వినూతన సైతం ఓ సెల్ఫీ వీడియోను విడుదల చేసింది. ఈ క్రమంలో ఆమె సంచలన వ్యాఖ్యలు చేశారు.
వచ్చాను. మేము చెయ్యని తప్పుకి మేము జైలుకు వెళ్ళినందుకు కూడా నాకు బాధ లేదు. కానీ మేము చంపాము అని మీడియా ఛానల్లో ప్రచారం చేయడం నాకు చాలా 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 బాధ వేసింది. అతని చావులో మా ప్రమేయం లేదని గౌరవ కోర్టు భావించింది కాబట్టే నాకు 19 రోజుల్లో బెయిల్ వచ్చింది. సబ్సిక్వెంట్లీ ఒక నెలలో మా అందరికీ బెయిల్ వచ్చింది. మేము ఫారెన్లో లక్షల జీతాలు వదులుకొని రాజకీయాల్లోకి వచ్చింది ప్రజలకు సేవ చేయడానికి కానీ మనుషుల ప్రాణాలను తీయడానికైతే కాదు. అలాంటి మనస్తత్వం మాది కాదు. ఈ కేసులో మాకు ఎలాంటి సంబంధం లేదని గౌరవ కోర్టులో మేము నిరూపించుకొని క్లీన్ చీట్తో తప్పకుండా ఈ కేసు నుండి బయటకు వస్తాం. ఈ కేసు చెన్నై కోర్టులో విచారణ ఉన్నందున నేను ఈ కేసు గురించి ఇంతకు మించి మాట్లాడకూడదని మా లాయర్లు నన్ను సూచించారు. మేము ఏ తప్పు చేయలేదు. నిజ నిజాలు ఆ దేవదేవుడికి శివయ్యకి తెలుసు. ధైర్యంగా పోరాడతాం. నేను జనసేన పార్టీ అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారిని కలవడానికి ట్రై చేస్తున్నాను. కాబట్టి ఇన్ని రోజులు మీడియా ముందుకు రాలేదు. మేము ప్రస్తుతం చెన్నైలో ఉన్నాము. త్వరలో నా పైన జరిగిన కుట్రకు సంబంధించిన వీడియోలతో, ఆధారాలతో మీడియా ముందుకు వస్తానని తెలియజేస్తున్నాను. న్యాయం ఎప్పటికైనా గెలుస్తుంది. ఖచ్చితంగా న్యాయం వైపు ప్రతి ఒక్కరు నిలబడతారని భావిస్తున్నాను. సత్యమేవ జయతే. జై హింద్.
అయితే తాజాగా వినూతన సైతం ఓ సెల్ఫీ వీడియోను విడుదల చేసినట్టుగా తెలుస్తుంది. ఈ క్రమంలో ఆమె సంచలన వ్యాఖ్యలు కూడా చేసినట్టుగా తెలుస్తుంది. దీనిపై మరింత సమాచారం రాయలసీమ రీజనల్ కోఆర్డినేటర్ మధు అందిస్తారు. మధు, అక్కడ పరిస్థితి ఏంటి, అసలు ఏం చెప్తారు?
లావణ్య, శ్రీకాళహస్తి జనసేన మాజీ ఇన్ఛార్జ్ ఆ పార్టీ బహిష్కృత నేత వినూత కోట అనూహ్యంగా తెర మీద కూడా వచ్చారు. అయితే హత్యకు గురైన ఆమె మాజీ డ్రైవర్ శ్రీనివాస్ అలియాస్ రాయుడు సంబంధించి ఒక సెల్ఫీ వీడియో కూడా తాజాగా వెలుగులోకి వచ్చింది. తీవ్ర చర్చనీయాంశంగా మారిన పరిస్థితి ఏర్పడింది. అయితే మాజీ తిరుపతి కాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి తన ద్వారా వినూత్ ఆమె భర్త చంద్రబాబు కుట్ర పన్నారంటూ రాయుడు ఒక వీడియో చెప్పడం సంచలనం కూడా దారితీసింది. ఈ క్రమంలో వినూత కోట తాజాగా కూడా ఆమె కూడా ఒక వీడియో రిలీజ్ చేసింది, ట్వీట్ చేశారు. అయితే జైలుకు వెళ్ళాలని బాధ కంటే హత్య చేశామని చెప్పడమే బాధగా ఉందని ఆ వీడియోలో ఆవేదన వ్యక్తం కూడా చేశారు. ఈ కేసులో తమ తప్పు లేదు కాబట్టి వెంటనే బెయిల్ వచ్చిందన్నారమ్మ. అయితే వీడియోలో ఆవేదన కూడా చెందారు. అయితే మనం నిండా పుట్టే బాధ ఉంది, చేయని తప్పుకు జైలుకి బాధ లేకపోయినా మేము చంపామని ప్రచారం చేయడం చాలా బాధ కలిగిస్తుందని కూడా రాయుడు చావులో ప్రమేయం లేదని కోర్టుకు భావించి కాబట్టి 19 రోజుల్లోనే బెయిల్ ఇచ్చింది. నెల రోజుల్లో కేసులో ఉన్న వారందరికీ కూడా బెయిల్ వచ్చేసింది. విదేశాల్లో లక్షల జీతాలు వదులుకుని రాజకీయాల్లోకి వచ్చాం మేము, ప్రజాసేవ చేయడానికి తప్ప మనుషుల ప్రాణాలు తీసేందుకు కూడా కాదని కూడా ఆమె ఆ వీడియోలో కూడా పేర్కొన్నారు. చెన్నై కోర్టులో విచారణ జరుగుతుంది, ఎక్కువగా మాట్లాడని, ఏ తప్పు చేయలేదు, నిజ నిజాలు శివయ్యకి కూడా తెలుస్తుంది, ధైర్యంగా పోరాటం, ఎలాంటి సంబంధం లేదని నా కేసులో క్లీన్ చిట్ బయటకు వస్తామని కూడా ఆమె చెప్పారు. అయితే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కూడా కలవడానికి కూడా ప్రయత్నిస్తున్నాను కాబట్టి మీడియా ముందుకు రాలేకపోతున్నాను. కుట్రకు సంబంధించిన అన్ని ఆధారాలు త్వరలో మీడియా ముందుకు కూడా వస్తాను. ఎప్పటికైనా న్యాయమే గెలుస్తుందని, సత్యమేవ జయతే, జై హింద్ అనే కూడా ఆమె వీడియో కూడా వదిలింది లావణ్య.
రైట్ మధు, అంటే ఇప్పుడు ఆమెకు సంబంధించిన అసభ్యకర దృశ్యాలు పంపితే తనకు శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి కూడా 30 లక్షల రూపాయలు ఇస్తారని చెప్పారంటూ వినూత్న డ్రైవర్ శ్రీనివాసులు గతంలో విడుదల చేసిన ఓ సెల్ఫీ వీడియో కూడా వెలుగులోకి వచ్చినట్టు తెలుస్తుంది. మరి దీనిపై ఏమైనా గతంలో కుట్రలు ఏమైనా ఉన్నాయంటారా?
ఇప్పటికైతే నిజాలు చాలా కోర్టు తేల్చాలో మనం చెప్పలేము లావణ్య. కానీ ఇప్పుడు ఆమె ఒక సెల్ఫీ వీడియోలో మాత్రము దేవుడు కాళహస్తి శివయ్య ఉన్నాడు అన్ని తొందరలోనే కూడా బయట పెడతాము. కానీ కోర్టు పరిధిలో ఉంది కాబట్టి ఇప్పుడు నేనేమి మాట్లాడలేకపోతున్నాను. తొందరలోనే ప్రెస్ మీట్ బట్టి అన్ని దానికి వివరణ అన్ని కూడా చెప్తాము కూడా ఆ వీడియోలో కూడా వదిలింది. అయితే మొత్తం మీద చూసుకుంటే కోర్టు పరిధిలో ఉంది కాబట్టి ఆమె సెల్ఫీ వీడియో తీసిన దాన్ని బట్టి మనం కూడా చెప్పాల్సి కూడా వస్తుంది. కానీ అయితే మొత్తం కోర్టులో ఉంది కాబట్టి నిజ నిజాలు కూడా తన అధినేత పవన్ కళ్యాణ్ కలిసి ఆమెకు చెప్పిన తర్వాత కూడా ప్రెస్ మీట్ పెడతాను కూడా ఆమె వీడియో కూడా వదిలింది. ఇది ఇక్కడ ఉండే పరిస్థితి Lavanya.
Right Madhu, thank you.